అది కూడా కర్నూలు జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయం పేరు కళా వెంకట్రావు భవనము. ఇంతకుముందు కాంగ్రెస్ పార్టీ పేరు మీద పెడితే అది రిజెక్ట్ అయింది కాబట్టి కళా వెంకట్రావు భవన్ మీద పెట్టింటే అది యాక్సెప్ట్ చేశారు. ఏ దానికోసము అకౌంట్స్ వాళ్ళ జీతాలు మంచి చెడ్డ తీయాలి అంటే బ్యాంక్ వాళ్ళు, మా బ్యాంక్ వచ్చేసి యూనియన్ బ్యాంక్ యూకాన్ ప్లాజా ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నారు వాళ్ళు. వాళ్ళు ప్రతిసారి ఈ మధ్యకాలంలో బాగా ఇబ్బంది పెట్టారు. ఏమంటే మీకు అథెంటికేషన్ లేదు, మీకు అథెంటికేషన్ ఉంటేనే మీకు జీతాలు కానీ, మేమేమన్నా మీకు చెక్కులు కానీ, మేమేమన్నా డబ్బులు కానీ క్యాష్ ఇవ్వచ్చు అని చెప్పినారు. ఆ ఉద్దేశంతో పద్నాలుగు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగులో ఒక రెజల్యూషన్ పాస్ చేశాం. ఆ రెజల్యూ ఆ రెజల్యూషన్లో భాగంగానే ఈ రిజిస్ట్రేషన్ ప్రక్రియ మొదలైంది. ఆ బైలాస్ ఒకసారి చూస్తే ఎక్కడ కూడా మనము ఈ పార్టీకి తాకట్టు పెట్టింది లేదు, ఈ పార్టీ మీద మనం లోన్ తీసుకునేది సొంతంగా మనకు అవసరం లేదు, ఎక్కడ కూడా మనం బైలాస్లో మెన్షన్ చేయలేదు. ప్యూర్లీ ఈ కేవైసీ మీదనే ఈ ప్రోగ్రామ్ అంతా, అంతే తప్ప సోదరులు పెద్దలు రేపు పొద్దున మాట్లాడే వాళ్ళకు ఒక విన్నపము, దయచేసి కాంగ్రెస్ పార్టీని ఇబ్బంది గురి చేయకోకుండా ఏదైనా ఉంటే సామరస్యంగా పరిష్కరించాల్సిందే తప్ప ఈ విధంగా డిస్టర్బెన్స్ క్రియేట్ చేయడం అనేది కాంగ్రెస్ పార్టీ కల్చర్ కాదు. అది ఫస్ట్ గమనించుకోవాల్సిన అవసరం ఉన్నది. రెండోది, ఎక్కడైనా కానీ మనము ఏ బ్యాంకుకైనా కానీ మనం లోన్ అప్లై చేయాలన్నా లేకపోతే దీన్ని పెట్టి మనం డబ్బులు తీసుకోవాలని కూడా మనం ఎక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ కానీ కానీ డీసీసీ ప్రెసిడెంట్ కానీ ఎక్కడ కూడా అడగలేదు. ఒకవేళ అడిగిన దాఖలాలు ఏమన్నా ఉంటే ప్రూఫ్లు పెట్టండి, నాకేం ప్రాబ్లం లేదు. మీరు ఏ చర్య మీరు పైనుంచి తీసుకుంటారా, పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు, ఇంకోటి ఇంకోటి ఇచ్చారు, అవన్నీ బయటకు వస్తాయి, మీరు ఇచ్చిన కంప్లైంట్ మీదనే బయటకు వస్తాయి. ఒకవేళ తప్పని తేలితే ఇబ్బంది పడాల్సింది పరిస్థితి మీరు. దయచేసి ఒక్కసారి మీరు ఇచ్చే ముందు కానీ మాట్లాడే ముందు కానీ ఎవరైనా కానీ ఒక పార్టీ గురించి మాట్లాడేటప్పుడు దయచేసి ఏముంది దీంట్లో, కంటెంట్ ఏముంది, సీరియస్నెస్ ఏముంది దీంట్లో, ఇది పార్టీకి మేలా పార్టీకి అన్యాయమా, లేకపోతే మురళీకి ఏమన్నా దీంట్లో ఇండివిజువల్గా బెనిఫిట్ ఏమన్నా ఉందా, లేకపోతే ఇప్పుడు కుదిరినటువంటి చైర్మన్లకు కానీ కార్యవర్గంకు కానీ ఏమన్నా దీని మీద వీళ్ళకి ఏమన్నా ఇంట్రెస్ట్ ఉందా?
రేయ్, ఫోన్ ఫోన్ చూడు, నా ఫోన్ చూడరా.
దయచేసి మీరు ఒకసారి నిర్ణయం తీసుకునే ముందు ఒకసారి మమ్మల్ని కన్సల్ట్ అయితే బాగుండేదని చెప్పి మా ఒక ఒక విన్నపం. రెండో పాయింట్, మేము ఇన్ని కోట్ల లోను పెట్టుకున్నాము, ఇన్ని కోట్లు మూడు కోట్లు అన్న అన్నారు అన్నారు మాకు అవసరం లేదు. నేను ఒక దళితున్నైనా మా ఇంట్లో వాళ్ళందరూ డాక్టర్లు, నాకు సొంత ఇల్లు ఉంది. ఒకసారి ఎమ్మెల్యేగా చేశాను, ఒకసారి టీటీడీ బోర్డు మెంబర్గా చేశాను. నాకేం అంత దేవుడు భగవంతుడు అన్నీ నాకు సమకూర్చారు కాబట్టి నేను లోన్ పోవాల్సిన అవసరం లేదు. ఉండేది నా నేను ఒక్కరినే, మా అన్నోళ్ళు మా వదినోళ్ళు మా పిల్లలు పైన ఉంటారు. అంత పెద్ద ఇంట్లో నేను ఒక్కనే కాబట్టి నేను ఆ మూడు కోట్లు తీసుకొని ఏం చేయాలో నాకైతే తెలియదు. దయచేసి అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే దీంట్లో మేడంకు ఏం సంబంధం? తీర్మానం చేశాము, ఈ కేవైసీ కోసం చేశామే తప్ప షర్మిలా మేడం గారికి దీనికి ఏం సంబంధం? మేడంను అనవసరంగా దీంట్లో ఇన్వాల్వ్ చేసాల్సిన పరిస్థితి లేదు. మేడంను మేమందరం ఒకటే అనుకుంటున్నాం. రెండు వేల ఇరవై తొమ్మిదిలో షర్మిలమ్మ గారిని ముఖ్యమంత్రి చేయాలని ధ్యేయంతోనే మేము పనిచేస్తున్నాం తప్ప ఇంకొకటి ఏం లేదు. మీరు కావాలనుకుంటే మాతో మీరు కలిసి రండి, లేదా మీరు మమ్మల్ని పిలవండి, కార్యక్రమాలు కలిసి చేద్దామని చెప్పండి, మేము కూడా వచ్చి పార్టిసిపేట్ చేస్తాం తప్ప ఇట్లా బురద జల్లే కార్యక్రమాలు, బురద జల్లే వ్యవహారము కాంగ్రెస్ పార్టీ జిల్లా కర్నూలు మీద మాత్రం దయచేసి ఎవరైనా కానీ చల్లద్దండి. దీనికి ఒక దిశ దశగా ఉన్నటువంటి పార్టీ ఇది. దీన్ని డైల్యూట్ చేసి, దీన్ని ఇబ్బంది కలుగ చేసి, ఇక్కడ నాయకుల మీద ఇబ్బంది గురి చేసి, ఎటువంటి పరిస్థితుల్లో అవమానపరిచే విధంగా దయచేసి ఇట్లాంటి కార్యక్రమాలు చేయకూడదు, చేయొద్దని విన్నవించుకుంటున్నాం. ఇప్పుడు ఏఐసిసి నుంచి కానీ, పిసిసి దగ్గర నుంచి కానీ, ఇంకొకరి దగ్గర నుంచి కానీ మీకు ఏమైనా దానివల్ల బెనిఫిట్ ఏమన్నా అయిందా? లేకపోతే ఇది చేసింది తప్పు అని చెప్పి మీరేమన్నా నాతో ఏమైనా చర్చించినారా? ఏమీ లేదు. సడన్గా వచ్చినారు, మాట్లాడినారు, ఒక నా మీద కంప్లైంట్ ఇచ్చారు టూ టౌన్లో, అన్నీ జరిగినాయి. దీనికి ముందుగానే మేము చెప్పేది ఏంది, మీరు ఏ విధంగా ఈ క్యాడర్ను, కాంగ్రెస్ పార్టీని, జిల్లా నాయకుల్ని, జిల్లా సంబంధించిన ప్రతి నాయకుడిని ఒక కన్ఫ్యూజన్ క్రియేట్ చేశారు కాబట్టి ఈ రోజు ఆ కన్ఫ్యూజన్ నుంచి బయటపడాలి, బయట పడేయాలి. మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఇది ట్రాన్స్పరెంట్ గా జరిగింది, అందుకోసమే మేము ఈ ప్రెస్ మీట్ కూడా పెట్టడమే. ఇది జరిగిన పిమ్మట మార్నింగే ఈ సొసైటీని డిజల్యూషన్ చేయమని చెప్పి కూడా నేను సంతకం కూడా పెట్టడం జరిగింది. దయచేసి మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం, కళా వెంకట్రావు భవనం సొసైటీస్ అనేది మార్నింగే మేము సైన్ చేశాము, క్యాన్సల్ చేయమని చెప్పాము ఆ సొసైటీస్ని. అది ఈ రోజు డిజల్యూషన్ చేయమని చెప్పి కూడా నేను సంతకం కూడా పెట్టడం జరిగింది.
దయచేసి మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం, కళా వెంకట్రావు భవనం సొసైటీస్ అనేది మార్నింగే మేము సైన్ చేశాము, క్యాన్సల్ చేయమని చెప్పాము ఆ సొసైటీస్ని. అది ఈ రోజు కానీ రేపు కానీ అథెంటికేషన్ గా వచ్చేస్తది. మేము ఆల్రెడీ మా దగ్గర ప్రూఫ్లు ఉన్నాయి, సంతకాలు పెట్టేది. దయచేసి మీరు గమనించవలసిందిగా కోరుతున్నాం. పెద్దలు రెజల్యూషన్ పాస్ చేసిన తర్వాతనే with the interest of P C C office we have done that work. ఎందుకు ఎవరు ఇబ్బంది పడకూడదు, ఎవరు కూడా బ్యాంకులో పోయి ఈ కేవైసీ ఉంటే తప్ప డబ్బులు ఇవ్వమని చెప్పి ఆ మెయిన్ ఉద్దేశం, ఆ మెయిన్ కంటెంట్ కోసమే మనం ఆ పని చేయాల్సి వచ్చింది తప్ప రెజల్యూషన్ తీసుకొని పద్నాలుగు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగులో రెజల్యూషన్ పాస్ చేసినాం, దాన్ని బేస్ చేసుకుని చేశాం తప్ప ఇంకొకటి లేదు. దయచేసి కాంగ్రెస్ నాయకులారా, కాంగ్రెస్ మండల నాయకులారా, ఇన్ఛార్జీలారా, స్టేట్లో కానీ మన జిల్లాలో కానీ ఉమ్మడి జిల్లాలో కానీ ఎక్కడ కన్ఫ్యూజ్ పడాల్సిన అవసరం లేదు, దాని గురించి చర్చించాల్సిన అవసరం లేదు. మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు కావాలంటే మీరు పోయి రిజిస్టర్ ఆఫీస్లో చూసుకోండి. ఆ డాక్యుమెంటేషన్ కూడా క్యాన్సిల్ చేయడానికి కూడా మేము అందరం సంతకాలు పెట్టాం. దయచేసి కాంగ్రెస్ పార్టీని బద్నాం చేసే పరిస్థితి మాత్రం దయచేసి చేయొద్దండి. ఇప్పుడిప్పుడు మేమందరం చైర్మన్లుగా కార్యవర్గంగా ముందుకు పోతున్నాం. బ్రహ్మాండమైన కార్యక్రమాలు కర్నూలు జిల్లా కాంగ్రెస్ చేయబోతుంది. మేము మేము అనుకునేది మీరు మమ్మల్ని ఆశీర్వదించండి, సపోర్ట్ చేయండి. ఏదున్నా కానీ మేము వస్తామని చెప్పండి, లేకపోతే మేము మీ దగ్గరకు వచ్చి అందరం కలిసికట్టుగా కాంగ్రెస్ పార్టీని షర్మిలమ్మ మేడంని సీఎం చేయాలనే ఉద్దేశం, అదొక్క ఉద్దేశంతోనే మనం ముందుకు పోతున్నాం తప్ప విత్ సెల్ఫ్ ఇంట్రెస్ట్ కాంగ్రెస్ పార్టీకి నష్టం జరిగేది, డ్యామేజ్ జరిగే ప్రసక్తే లేదు. ఒకవేళ వాళ్ళు ఏదన్నా అనుకుంటే ప్రూఫ్ చేయండి, నన్ను జైల్లో పెడతారా లేకపోతే ఇంకొకరు పెడతారా అది వాళ్ళ ఇష్టం. మీరు ఆల్రెడీ ఇచ్చినారు కాబట్టి department will take care of their own course, అంతే తప్ప దయచేసి మీరు ఫస్ట్ గమనించాల్సింది ఏంటంటే కాంగ్రెస్ పార్టీని బతికించుకోవాలి, షర్మిలా మేడం గారిని సీఎం చేయాలి, అధికారంలోకి రావాలి, గ్రౌండ్ లెవెల్లో పనిచేయాలి, ధర్నాలు చేయాలి, రాస్తారోకలు చేయాలి, ప్రతి డిపార్ట్మెంట్ మనం స్ట్రెంథన్ చేయాలని చెప్పి ప్రతి ఒక్కరితో ప్రతిరోజు నేను ఉన్నప్పుడు నేను at least one to two hours ప్రతి ఒక్క నాయకుడితో నేను మాట్లాడుతున్నాను. ఎట్లా స్ట్రెంథన్ చేయాలి, విలేజ్ టు విలేజ్ స్ట్రెంథన్ చేయాలా, మండల్ టు మండల్ స్ట్రెంథన్ చేయాలా, డిస్టిక్ ఏ విధంగా మంచి పేరు తెచ్చుకోవాలి. కర్నూలు జిల్లా ఈ రోజు ప్రప్రథమంగా ఉంది. ఏ యాక్టివిటీ తీసుకున్నా కూడా Kurnool stood first in any activity in doing Congress party. మీరు హర్షించాలి, మీరు మమ్మల్ని ఎంకరేజ్ చేయాలి.
మీరు మమ్మల్ని ప్రోత్సహించాలి. రెండు వేల ఒకటి నుంచి నేను యూత్ కాంగ్రెస్ లో ఎస్సీ ఎస్టీ సెల్ జిల్లా కన్వీనర్ గా ఉన్నప్పటి నుంచి పార్టీ కోసం కష్టపడినాను. పార్టీ కోసం ఏ విధంగా ఆర్గనైజేషన్ పనిచేస్తుందో ఆర్గనైజేషన్ పెద్దలు అందరి ఆధ్వర్యంలో నేను పనిచేశాను. అంతే తప్ప నేనేదో ఈ రోజే పార్టీలో జాయిన్ అయ్యి నేను ఏందో ఇలా కొలగొడుతున్నానో నాకు అవసరం లేదు. ప్రాణం పార్టీ ఉన్నామా న్యాయం చేస్తాం, లాస్ట్ వరకు న్యాయంతోనే ఉంటాం, అంతే తప్ప ఇంకొకటి మా ఉద్దేశం లేదు. దయచేసి ఏదున్నా కూడా మీరు అర్థం చేసుకోండి, ఒక క్లారిటీ తీసుకోండి. ఏదన్నా ఉన్నా కూడా మాతో మాట్లాడండి, చర్చించుకుందాం. ఎక్కడ డీవియేషన్ జరిగిందో తెలుసుకోండి. ఆ డీవియేషన్ ఒకవేళ నాది తప్పు ఉందంటే నాకు చెప్పండి, లేకపోతే మీ డీవియేషన్ ఏముందంటే మీరు సర్దుకోండి. దయచేసి అట్లాంటి కార్యక్రమాలు మేము తీసుకొని వచ్చి ఇక్కడ తప్పు, దయచేసి అట్లాంటివన్నీ నేను ప్రోత్సహించలేను, ప్రోత్సహించను. నేను bind over only to Congress party. I never do injustice, I do only justice.
Okay.
నేను ఈ ప్రాణం ఉన్నంత వరకు నేను తప్పు చేయను, తప్పు చేయాల్సిన అవసరం కూడా లేదు. Thank you so much, thanks a lot.
Okay.
ఇప్పుడు మన ఎస్సీసీఎల్ బజారన్న గారిని రెండు నిమిషాలు మళ్ళా ఈ రోజు ప్రమాణ స్వీకారం చేసిన ఇద్దరిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. దయచేసి thank you.